ఇది 46 inches TV only 13,500. Not only TV, TV తీసుకుంటే అయితే 3500 DJ speaker worth free ఉంటది అన్న. Not only ఇది DJ woofer, stabilizer, wall stand, set box stand, HDMI cable, USB cable, aux cable, totally 7 products అయితే నీకు ఫ్రీ ఇస్తున్నారు అన్న. ప్రైస్ ఓన్లీ 13,500. ఇది స్టార్టింగ్ మోడల్. ఒక్కసారి షాప్ కి రండి, నా దగ్గరతోనే మీట్ చేయండి, నీకు మంచి మోడల్ సజెస్ట్ చేసి సెలెక్ట్ చేసి ఇస్తా. స్టాక్ అయితే చూడండి చాలా వచ్చింది అన్న. బ్రాండ్ నాన్ బ్రాండ్ మొత్తం దొరుకుతుంది అన్న మనం దగ్గర అయితే. Welcome to Hyderabad electronic store అన్న. ఇప్పుడు అయితే జస్ట్ 2999 నుంచి ఎల్ఈడి టీవీ స్టార్టింగ్ ఉంటుంది. 2999 నుంచి ఎల్ఈడి టీవీ స్టార్టింగ్ ఉంటుంది అన్న. మానిటర్ టీవీ, దాని తర్వాత smart TV, wifi connection, phone connection, smart TV కావాలి అయితే 7,000 రూపీస్ ఉంటుంది అన్న. Totally wifi, YouTube, mobile connection చేసుకోవచ్చు. సైజ్ అయితే 32 ఇంచెస్ ఉంటుంది అన్న. దాని తర్వాత అయితే 43 ఇంచెస్ ఉంటుంది అన్న. 43 ఇంచెస్ పైన తీసుకుంటే మనం దగ్గర అయితే 7 ప్రొడక్ట్స్ అయితే ఖచ్చితంగా ఇస్తా అన్న. అది ప్రైస్ అయితే ఓన్లీ 11,500 ఉంటుంది అన్న. చూడండి క్వాలిటీ అయితే చూడండి చాలా బాగా ఉంటది. విత్ 4 ఇయర్స్ వారంటీ వస్తుంది. Not only TV, TV తీసుకుంటే అయితే DJ speaker, stabilizer, wall stand, set box stand, HDMI cable, USB cable, aux cable మొత్తం ఇస్తా అన్న. ఒక్కసారి స్క్రీన్ పైన నంబర్స్ లో ఏమైనా డౌట్ అయితే కాల్ చేయండి. అడ్రస్ అయితే అబిడ్స్ లో గ్రాండ్ హోటల్ బ్యాక్ సైడ్ ఉంటది. కోటిలో కూడా బ్రాంచ్ ఉంటది అన్న. మనకి రెండు బ్రాంచ్ ఉంటది. ఒకసారి కాల్ చేయండి, బెస్ట్ ప్రొడక్ట్ సజెస్ట్ చేసి ఇస్తా అన్న. నా దగ్గరతోనే వచ్చేసి మంచి ప్రొడక్ట్ ఇస్తున్నారు అన్న. కస్టమర్స్ అయితే చాలా వచ్చింది అన్న, సాటిస్ఫాక్షన్ కూడా ఉంటది. ఒకసారి రండి, ఏం కావాలి అయితే టీవీలో కావాలి అయితే రండి. ఇది స్టార్టింగ్ మోడల్, ఇంకా కూడా చాలా మోడల్స్ వచ్చింది. మంచి సజెస్ట్ చేసి సెలెక్ట్ చేసి ఇస్తున్నారు అన్న. ప్రైస్ అయితే చాలా తక్కువలో గ్యారంటీ ప్రొడక్ట్ ఇస్తున్నారు అన్న. 43 తర్వాత అయితే ఇది చూడండి 46 ఇంచెస్ టీవీ ఉంటది. ఇది యూట్యూబ్ పెట్టిన చూడండి, ఇది యూట్యూబ్ క్వాలిటీ చూపిస్తున్నారు డైరెక్ట్ కస్టమర్స్ కి అయితే. ఇది చూడు ఎంత బాగా క్వాలిటీ వస్తుంది చూడండి అన్న. టోటల్లీ ఫ్రేమ్లెస్ టీవీ ఉంటది, ఫ్రేమ్ కూడా రావు, ఫ్రేమ్లెస్ మోడల్ ఉంటది. 46 మోడల్ నెంబర్ ఉంటది, విత్ 4 ఇయర్స్ వారంటీ. ఇది కూడా నీకు ప్రైస్ ఓన్లీ 13,500. వర్త్ అయితే 6,000 ఐటమ్స్ ఫ్రీ ఇస్తున్నారు అన్న. Stabilizer, wall stand, set box stand, DJ speaker నీకు వర్త్ ఫ్రీ ఇస్తున్నారు అన్న. ఇది 55 ఇంచెస్ టీవీ ఉంటది అన్న. ఓన్లీ ప్రైస్ అయితే 22,000 ఉంటది. రిమోట్ కూడా చూడండి అన్న, మీకు అట్లా మోడల్లో కావాలి అయితే దొరుకుతుంది అన్న. రిమోట్ కూడా మంచి కనిపిస్తది చూడండి, క్వాలిటీ చూడండి ఎంత బాగా కనిపిస్తది చూడండి. విత్ 4 ఇయర్స్ వారంటీ ప్రైస్ అయితే ఓన్లీ 22,000 ఉంటది. చూడు క్వాలిటీ చూడు, బారీక్ కూడా బాల్ కూడా ఉంటది కదా, మొత్తం క్లీన్ కనిపిస్తది మీకు. విత్ 4 ఇయర్స్ వారంటీ ఉంటది అన్న. ఇది అయితే 60 మోడల్ టీవీ ఉంటది అన్న. టోటల్లీ ఫ్రేమ్లెస్ మోడల్ ఉంటది, with 4 years warranty. Only price అయితే అన్న 27,000 ఉంటది. ఇది క్వాలిటీ చూడండి అన్న, totally Android TV, wifi connection చేసుకోవచ్చు, పెన్ డ్రైవ్, HDMI, ఇంకా సూపర్ సూపర్ ఆప్షన్స్ ఉంటది అన్న. Android TV, wifi connection, YouTube connection, each and everything ఉంటది. క్వాలిటీ అయితే మీరు సైడ్ యాంగిల్ కూడా చూస్తా కదా అన్న, మొత్తం క్లీన్ కనిపిస్తది చూడు. సైడ్ లో చూపిస్తా కెమెరా మంచి చూపిస్తా మీకు క్లారిటీ అయితే. 4K TV with 4 years warranty, price only 27,000. Not only TV, TV తీసుకుంటే అయితే సేమ్ కాంబో 7 కాంబో కూడా ఇస్తున్నారు. 60 ఇంచెస్ పైన తీసుకుంటే అయితే ఒక అల్ట్రా వాచ్ కూడా ఇస్తున్నారు అన్న. 60 ఇంచెస్ తీసుకుంటే అయితే ఇది వీడియో చూపి అయితే అన్న మీకు వాచ్, అల్ట్రా వాచ్ కూడా చూపిస్తున్నారు అన్న.